Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our channel housewife diaries. ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి శ్రావణ మాసం వచ్చింది కదండి, ఇంకా హౌస్ డీప్ క్లీన్ చేసేసుకుందాం. ఈరోజు వ్లాగ్ అయితే ఇదే. మీరందరూ ఆల్మోస్ట్ క్లీన్ చేసేసుకునే ఉంటారు. నేనైతే ఈరోజు చేస్తున్నాను. దానికంటే ముందు మన మార్నింగ్ మన వర్క్స్ ఉంటాయి కదా, ఆ వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి లంచ్ బాక్స్ ప్రిపరేషన్ ఉంటుంది కదా, దానికోసం కిచెన్లోకి అయితే వెళ్ళిపోయాను. ఫస్ట్ అయితే హాట్ వాటర్ తీసుకుంటున్నాను. వాటర్లో కొంచెం లెమన్ వేసుకొని వాటర్ తీసుకున్నాకే మిగతా వర్క్స్ అండి. నెక్స్ట్ అయితే రైస్ పెట్టుకున్నాను. ఇంకా ఒకవైపు చారు అది పెట్టేసుకున్నాను. కర్రీ కోసం అయితే బీరకాయలను తీసానండి. ఇవి కర్రీ చేద్దామని చెప్పి, కానీ మొత్తం అన్నీ పాడైపోయండి, ఒక రెండు మూడు తప్పితే. ఇంకా వాటినే తాలింపు వేసాను అనమాట. ఇంకా అదైతే చాలదు కదా మనకి, ఇంకా దానిలో కలుపుడేసేద్దాం అనుకుంటున్నా. దీనిలోకి నేను కొంచెం తెలగపిండి వేసానండి. తెలగపిండి అంటే ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది. మనకి తెల్ల నువ్వుల్ని ఆయిల్ పట్టిస్తారు కదా, పట్టించేటప్పుడు వచ్చే ఇదనమాట, రిమైనింగ్ ఉంటుంది కదా అది. ఇంకా ఒకవైపు అయితే నేను దోశలు వేసేసుకుంటున్నాను. ఇది ఈ తెలగపిండి కూర అండి చాలా టేస్టీగా అయితే ఉంటుందండి ఈ కర్రీ. టేస్ట్తో పాటు హెల్దీ కూడా, ముఖ్యంగా లేడీస్కి చాలా మంచిది అంట. అసలు కొన్ని రోజుల ముందైతే ఈ పదార్థం అనేది ఉందని కూడా తెలియదు, కానీ ఇప్పుడైతే ఇది మాకు ఫేవరెట్ అయిపోయింది. అంత బాగుంటుంది టేస్ట్. ఇంకా కర్రీ అయిపోయింది, వంట కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంకా బాక్స్లు అవి కట్టేసాను అనమాట. ఇంకా వాళ్ళు వెళ్ళగానే నేను వర్క్ స్టార్ట్ చేసేస్తా, టిఫిన్ చేసేసి. ఇంకా వెళ్ళాక ఇంకా స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా ఫస్ట్ అయితే కర్టన్స్ అన్నీ తీసేసి ఫస్ట్ మెషిన్లో వేసుకున్నాను, వాషింగ్ మెషిన్లో. ఇంకా డస్టింగ్ స్టార్ట్ చేశాను. నార్మల్గానే మా ఇంట్లోకి బాగా డస్ట్ వస్తుందండి. అసలు రోడ్ సైడ్ హౌస్ కూడా కాదు, కానీ ఎక్కడి నుంచి వస్తుందో బాగా డస్ట్ వస్తుంది. ప్లస్ ఇంకా పక్కనైతే ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అవుతుంది, దానివల్లన అనుకుంటా చాలా డస్ట్ వస్తుంది. మామూలుగా నేను డోర్స్ అవి క్లోజ్ చేసే ఉంచుతాను, మరి ఇది అయితే ఎలా వస్తుందో తెలీదు. అసలు విండోస్కి నార్మల్గా క్లీన్ చేయడం కూడా కుదరలేదు. బ్రషింగ్ చేశాను, మొత్తం బ్రష్తో క్లీన్ చేశాను. ఇంకా ఇంట్లో ఉన్న ప్రతి వస్తువుని మాత్రం క్లీన్ చేసేసి తుడుచుకోవాల్సి వచ్చిందనమాట. జస్ట్ ఈ టైంలోనే అనిపిస్తుంది ఒక హెల్పింగ్ హ్యాండ్ ఉంటే బాగుండు అనేసి. బట్ ఓకే, సి మనం ఒక్కలం చేసుకోవడం ఇంకొంచెం పీస్ఫుల్గా ఉంటుంది, వాళ్ళు ఉంటే ఇంకా వాళ్ళ పని కూడా చేయాల్సి వస్తుందేమో. ఇంకా మొత్తం అన్నీ క్లీన్ చేసేసుకున్నాను.
ఇవైతే ముందే ముందు రోజే నేను అన్నీ క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు డస్టింగ్ అయిపోయిన తర్వాత ఇవన్నీ సర్దేసుకున్నాను అనమాట. మొత్తం అన్నీ సర్దేసుకొని ఈ లోపల మనకి మిషన్లో బట్టలు అయిపోయాయి, అవన్నీ ఆరబెట్టేసి వచ్చేసాను. ఎలాగో లంచ్ అవర్ కూడా అయిపోయింది. సో ఇప్పుడు కొంచెం లంచ్ చేసేద్దాం, కాసేపు బ్రేక్ తీసుకొని.
Soft strums of the warm acoustic guitar
నేను ముందుగానే bedrooms అవి clean చేసుకున్నానండి. కిచెను, బెడ్రూమ్స్ అలా రోజుకొకటి చొప్పున క్లీన్ చేసుకున్నాను స్లోగాను.
blend with the gentle sound of the waves crashing against the shore.
అన్నీ ఒకరోజు పెట్టుకుంటే అవ్వదు కదా, అలా అని చెప్పి అవి ఒక్కొక్కటి అలా కంప్లీట్ చేసుకుంటూ వచ్చాను అనమాట. ఇంకా పూజ అది అది మాత్రం ఉండిపోయింది, దేవుళ్ళని శుభ్రం చేసుకోవాలి.
Weaves through the breeze, creating a soothing rhythm that mirrors the ocean's ebb and flow.
ఈరోజు కొంచెం ఎర్లీగానే నేను వర్క్ కంప్లీట్ చేశాను కదా, ఈరోజే ఇంకా అవి కూడా తీసేసి క్లీన్ చేసేసుకుందాం అనుకుంటున్నా. ఇంకా ఫొటోస్ అన్నీ తీసాను, దేవుడి ఫోటోలన్నీ తీసి క్లీన్ చేసేసి వాటిని బొట్లు అవి పెట్టేశాను. ఈ విగ్రహాలను అయితే క్లీన్ చేసుకున్నాను అనమాట.
Distant gulls and
అదేంటోనండి క్లీన్ చేసేటప్పుడు మాత్రం చాలా బాగుంటాయి అసలు, ఎలా మెరుస్తాయంటే మళ్ళీ అసలు వన్ వీక్నే మొత్తం రెడ్గా అయిపోతాయి. ఎందుకు అలా అవుతున్నాయో కూడా అర్థం కావట్లేదు. మరి మీకు ఏమైనా టిప్ తెలిస్తే కనుక కామెంట్ చేయండి. మళ్ళీ మనం వాష్ చేసుకోగానే నీట్గా అయిపోతాయి, ఫాస్ట్గానే అయిపోతాయి, మళ్ళీ ఫాస్ట్గానే నల్లగా అయిపోతాయి అన్నమాట.
Let the music guide you to an untouched paradise
ఇక వీటన్నిటిని clean చేసేసి ఇలా బొట్లు అవి పెట్టేసుకున్నాను, పెట్టేసుకొని సర్దుకున్నాను అనమాట. ఈ రోజుతో cleaning పనులన్నీ నాకు కంప్లీట్ అయిపోయినాయి అనమాట.
where stress dissolves like footprints in the sand.
ఇంకా ఎక్కడివక్కడ సర్దేసుకున్నాను. బట్టలు కూడా ఆరిపోయినాయి, తీసేసి కర్టన్స్ అవి పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా డే మొత్తం వర్క్ చేశాక ఈవినింగ్ ఏదైనా స్పెషల్గా తినాలనిపిస్తుంది కదా, సో మనకి చేసి పెట్టేవారు లేకపోతే మాత్రం మనమే స్పెషల్గా చేసేసి తినేసుకోవచ్చు. నేనైతే ఈరోజు స్నాక్గా పకోడీ చేసుకున్నాను. ఈలోగా పిల్లలు కూడా వచ్చారనమాట, అందరం కలిసి ఇంకా స్నాక్స్ తినేసాము. ఇంకా ఈరోజు వ్లాగ్ అయితే ఇదేనండి. ఇది కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని మంచి వీడియోస్ కోసం. అండ్ thanks for watching అండి. బాయ్.